హలో వివర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన మూడు వేల యాభై మందికి నా తరపున అలాగే మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరి వారికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే మనం ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం అనేది ఎక్కడ తీరాన్ని దాటుతుంది, అలాగే మనకి ఎప్పుడు వర్షాలు తగ్గుముఖం పడతాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి బంగాళాఖాతంలో భారీ మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఎందుకంటే ఈ అల్పపీడన ప్రభావం వల్ల వర్షాలు అనేవి మధ్యాంధ్ర అలాగే తెలంగాణ, ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతున్నాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కానీ ఈ అల్పపీడనం వచ్చేసి మనకి తెలంగాణ అలాగే మహారాష్ట్ర వైపుగా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు అనేది నమోదవుతుంది. ప్రస్తుత సమయంలో ఈ అల్పపీడనం వచ్చేసి మనకి విశాఖపట్నానికి చాలా దగ్గరగా నమోదవుతుంది. కాబట్టి వర్షాల జోరు అనేది మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుత వాతావరణంలో కనిపిస్తుంది. మనకి ప్రస్తుత వాతావరణంలో మనకి ఎక్కడెక్కడ భారీ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఒకసారి వర్షపాత వివరాలను ఒకసారి వివరంగా చూద్దాం. విజయనగరం ఇరవై ఎనిమిది మిల్లీమీటర్లు, అనకాపల్లి ఇరవై ఆరు మిల్లీమీటర్లు, గుంటూరు ముప్పై రెండు మిల్లీమీటర్లు, కోనసీమ నూట పద్నాలుగు మిల్లీమీటర్లు, మంగళగిరి తొంభై ఐదు మిల్లీమీటర్లు, బాపట్ల అరవై తొమ్మిది మిల్లీమీటర్లు, రేపల్లె అరవై తొమ్మిది మిల్లీమీటర్లు, వైఎస్ఆర్ ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం అనేది ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి అర్ధరాత్రి నుంచి వర్షాలు అనేవి ఏకదాటిగా కురుస్తూనే ఉన్నాయి. మనకి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, విజయవాడ, బాపట్ల, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ప్రస్తుత సమయంలో కృష్ణా డెల్టాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఈదురుగాలులతో నమోదవుతున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజాం, గజపతి నగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు అనేవి ప్రస్తుత సమయంలో ఈ అల్పపీడన ప్రభావం వల్ల నమోదవుతున్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయం నుంచి వర్షాలు అనేవి జోరందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో ఈ అల్పపీడనం అనేది మనకి తెలంగాణ రాష్ట్రం వైపుగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు అనేది నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ అల్పపీడనం వచ్చేసి మనకి విశాఖపట్నానికి చాలా దగ్గరగా నమోదవుతుంది. కాబట్టి మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు అనేవి తప్పకుండా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ప్రస్తుత సమయంలో నమోదవుతున్నాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అనేవి ఈదురుగాలులతో నమోదవుతున్నాయి. కానీ వర్షాలు అనేవి ఏకదాటిగా నమోదవుతున్నాయి. కాబట్టి కాబట్టి కాస్త జాగ్రత్త అనేది ప్రజలు, రైతులు వహించవలసిందిగా కోరుచున్నాను. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాల జోరు అనేది సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో అంటే కాకినాడ, అలాగే విశాఖపట్నం, విజయనగరం, అలాగే రేపల్లి, నిజాంపట్నం, ఒంగోలు, బాపట్ల, అలాగే మచిలీపట్నం ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాల జోరు అనేది తప్పకుండా ప్రజెంట్ వాతావరణంలో కనిపిస్తుంది. ఎందుకంటే మనకి అల్పపీడనం వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర దగ్గరలో నమోదవుతుంది కాబట్టి వర్షాలు అనేవి అధికంగా నమోదవుతాయి. ఇలాంటి వాతావరణం రేపు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ మూడు నాటికి వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. కానీ వర్షాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పట్టవు. కానీ అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. సెప్టెంబర్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ ప్రస్తుత సమయంలో నమోదవుతున్న వర్షాలు అనేవి నమోదవు. కానీ అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు, తేలికపాటి వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. సెప్టెంబర్ ఏడో తారీఖున మనకి వినాయక చవితి పండుగ వస్తుంది కాబట్టి మనకి గ్రామాల్లో, పట్టణాల్లో వినాయక చవితి బొమ్మలు అనేవి పెట్టడం జరుగుతుంది. ఆ విధంగానే మనకి పందిర్లు వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. వర్షాలతో పాటు గాలులు అనేవి అధికంగా నమోదవుతాయి. కాబట్టి కాబట్టి వినాయక చవితి పందిర్లు వేసేవాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే ఈ అల్పపీడనం బలపడినాక మరొక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగాను లేదా తుఫానుగాను ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి సెప్టెంబర్ అంటేనే వాయుగుండంలో తుఫాన్లు అనేవి సహజంగా ఏర్పడతాయి. కాబట్టి మనకి వినాయక చవితి పండుగల్లో మనకి ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా మనకి ముందుగానే వెదర్ రిపోర్ట్ అనేది మీకు అందజేస్తున్నాను. కాబట్టి వినాయక చవితి పందిర్లు అనేది గట్టిగా వేస్తుందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా ముందుగా మీకు సమాచారాన్ని అందిస్తాను. అలాగే మనం ప్రతిరోజు సాయంకాలం సమయంలో యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి అన్న దాని గురించి కూడా ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది ప్రజలు, రైతులు వహించవలసిందిగా కోరుచున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.